మా బొడ్రాయి లేదు సార్, ఈ బొడ్రాయి లేకపోవడం వలన మా వ్యాపారాలు జరుగుతలేదు సార్. అంటే ఈసారి మా మున్సిపల్ చైర్మన్ మా వాళ్ళు గెలిచిన వెంటనే ఫస్ట్ కార్యక్రమం బొడ్రాయే. దేవుని ఎక్కువ తగ్గ గవర్నమెంట్ ఏమంటే గుళ్ళు కట్టిమంటే గుళ్ళు పొట్టు పొట్టు కట్టిస్తా, బొడ్రాయిలు పెట్టమంటే పెట్టిస్తా, పేదలకు సేవ చేయమంటే సేవ చేస్తా. ఇప్పుడు కూడా అనేక లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతున్నాయి. ఆడ నేను పోయినసారి వదలప్పుడు వచ్చిన ఏ వాడలు ఉండదు అవి లోతట్టు ప్రాంతాలు. ఏది అది హౌసింగ్ బోర్డు, హౌసింగ్ బోర్డులో మొత్తం మునిగిపోయింది పోయినసారి. నేను వచ్చిపోయిన ఆడికి. అవన్నీ నేను ఏం చేయాలో చేస్తా. ఇక రైల్వే స్టేషన్ ఉన్నది, మొన్న కరీంనగర్ రైల్వే స్టేషన్ అందంగా చేసిన, మొన్న పేపర్లు ఇచ్చిన. ఇక కరీంనగర్ రైల్వే స్టేషన్ అన్నీ అయిపోయినాయి, నెక్స్ట్ జమ్మికుంట రైల్వే స్టేషన్ సంగతి ఎంత చూస్తా అని చెప్పి చెప్పిన. దానిలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వస్తుంది, నడుచుకుంటే ఎక్కడ వాళ్ళకు ఎక్సలేటర్ వస్తుంది, అన్ని దుకాణాలు వస్తాయి, అన్ని ఏ రకంగా అన్ని రకాల సదుపాయాలు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్తో సహా అన్ని అందంగా తీర్చిదిద్దే బాధ్యత. చూడు కరీంనగర్ చూడు సార్ రైల్వే స్టేషన్ ఎట్లయిందో. రైల్వే స్టేషన్ మంచిగా అయితే రైళ్ళు ఆగుతాయి. ఆ రైల్వే స్టేషన్ కూడా నేను మంచిగా చేస్తాక. ఇలా కూరగాయల మార్కెట్, ఇలా ఇంత పెద్ద వ్యాపారం, రైల్వే స్టేషన్ అది ఇంత పెద్ద వ్యాపార కేంద్రం. ఇలా కూరగాయల హబ్గా, మార్కెట్ హబ్గా నేను మారుస్తాను. నేను నాకు అవకాశం ఇవ్వండి. నేను ఏంటంటే ఇప్పుడు ఇలా పైసలు ఇచ్చేదేమో మోడీ సాబ్, అవునా కదా? ఇన్ని పైసలు ఇస్తే పైసలు ఇచ్చేదేమో పువ్వు గుర్తులు. మీరు ఎవరు కొట్టేస్తున్నారు? ఎవరికి వేస్తున్నారు? చెయ్యికి వేస్తున్నావు. ఒక చెయ్యి వేస్తే ఇట్లా భస్మాసుర హస్తం అయితే పీకిరు, పీకిరా లేదా? మా అమ్మవారు పువ్వుకేస్తే మీకు మంచిది, మాకు మంచిది. ఇప్పుడు నేను మోడీ సాబ్ చెప్పొచ్చాడు, మోడీ సాబ్ చెప్పొచ్చాడు, బండి సంజయ్ నిన్ను గెలిపించారు కదా, నువ్వు మున్సిపాలిటీ గెలిపించుకరా అన్నీ చెప్పిన, జమ్మికుంట హుజూరాబాద్ అన్నీ చెప్పిన, జమ్మికుంటలకు నా మాటగా చెప్పు, నీ మున్సిపాలిటీ అందరికీ చెప్పు, అన్ని మున్సిపాలిటీలకు మున్సిపాలిటీలో పువ్వు గుర్తు కోటేయమని చెప్పు, congress వాళ్ళ మాయమాటలు brs వాళ్ళ మాయమాటలు నమ్మకం చెప్పు, ఇవాళ bjp కి ఓటేయమని చెప్పు, జమ్మికుంట మున్సిపాలిటీ మనకి ఏమని చెప్పు. ఈ జమ్మికుంటను అద్దం లెక్క తీర్చిదిద్దే బాధ్యత నాది. మోడీ గారు చెప్పండి రక్క. రేపు నేను ఏం చేయాలి? మోడీ గారి దగ్గర పోయి, సార్ నువ్వు వంటివి, నేను పోయి జమ్మికుంటలో చెబుతీ వాళ్ళు పూర్తికి ఓటేసే, మరి పైసలు ఏమిస్తారని బల్లగుద్ది అడగాలి లేదా? మరి నేను పోయి అడగాలంటే మున్సిపాలిటీ మాకు అప్పచెప్పాలి. ఇప్పుడు ఇక్కడ అంతకుముందు చేద్దాం అనుకున్నాక నేను చేద్దామంటే చేయనియరా, ఇప్పుడు చేయనిస్తున్నారు. అన్నీ తీసుకొస్తున్నా, ఇంకా తీసుకొస్తా, ఇన్ని పైసలు తీసుకొచ్చినా ఇంకా తీసుకొస్తా. ఇలా కరీంనగర్ చూడు, కరీంనగర్ అంతకుముందు ఎట్లుండే, 1600 కోట్ల రూపాయలు తీసుకొస్తా కరీంనగర్.
అద్దంలాగా తీర్చిదిద్దిన అక్కడ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈడు ఏం చేస్తారంటే, ఈడ తీసుకొస్తా అంటే అబ్బో నువ్వు తీసుకురాకు, నువ్వు తీసుకొస్తే పేరు నీకు వస్తుంది. పేరు కోసం చూస్తారా, ప్రజల కోసం చూస్తారా? చెప్పక ఎవరి కోసం చూస్తారు? ఇవాళ ప్రజల కోసం మేం చూస్తుంటే వాళ్ళేమో పేరు కోసం చూస్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి ఏమన్నాడు మొన్న, ఏ నీవన్నీకి 2500 తులం బంగారం అప్పుడు ఏదో చెప్పినా అన్నాడు. bjp వాళ్ళు ఏమి ఇచ్చినంటే గాడిద గుడ్డిచ్చిను అన్నాడు. మరి మీకు ఏమి ఇచ్చినాక ఇప్పుడు రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు కూడా ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఇలా మేము ఢిల్లీ నుంచి ఈ జమ్మికుంట గల్లీకి నేను పైసలు తీసుకొస్తా ఢిల్లీ నుంచి. ఇలా brs కోటేసారు అనుకో, brs కోటేస్తే brs వాళ్ళు నా ఇక్కలేరు, నా అక్కలేరు, నా గరిక నా ఘాట్క. అది మోర్లేసంటే ఇక congress వాళ్ళు ముఖ్యమంత్రి పైసలు ఇవ్వనట్టే 2 సంవత్సరాల ఒక్క పైసా ఇయ్యనోడు ఇంకా 3 సంవత్సరాలు ఇస్తారా? నమ్మకం ఉందా మీకు? నమ్మకం ఉందా? లాస్ట్ గ్రామ పంచాయతీ పైసలు కూడా మనం వేసుకొస్తాం. ఇవాళ జమ్మికుంట మున్సిపాలిటీ బీజేపీని గెలిపిస్తే ఈ తెలంగాణ రాష్ట్రానికి 500 కోట్లు మేము పట్టుకొస్తాం మోడీ గారు బట్టి తెలంగాణ రాష్ట్రానికి. సార్ మా జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీ లెక్కనే ఇంకా మిగతా మున్సిపాలిటీలు గెలవాలంటే 500 కోట్లు ఈసారి అంట నేను. జెడ్పీటీసీ ఎంపీటీసీ మమ్మల్ని గెలిపిస్తే ఇంకా 500 కోట్లు పట్టుకొస్తా. మేమేమో నిధులను వరద లెక్క పట్టుకొస్తున్నాం. brs వాళ్ళు congress వాళ్ళు ఆ మోర్లు కట్టక ఏమి కట్టక ఆ వరదలతో జమ్మికుంట మొత్తం ముంచేస్తున్నారు. ఇలా ఒక్కసారి ఆలోచించక మాకేస్తే పైసలు వస్తాయి, ఇలా congress పార్టీకి వేస్తే ఇక్కడ లేరు ఒక్కలేరు రూపాయి వచ్చే ప్రసక్తి లేదు. మరి ఎట్లా అభివృద్ధి చేస్తారో తెలుసా వాళ్ళు? మీకు అసలు విషయం చెప్తా. ఇప్పుడు congress ఓటేసారు అనుకో, ఇక్కడ అధికారంలో ఉండమంటారు, పైసలు అయితే లేవు, ముఖ్యమంత్రి అయితే పైసలు లేవు అన్నాడు, అవునా కదా? ఏం చేస్తారు తెలుసా వాళ్ళు? మీ ఇంటి పన్ను పెంచుతారు, మీ ఇంటి పన్ను పెంచుతారు. ఈ జమ్మికుంటలో వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు. నేను వ్యాపారస్తులకు చెప్తున్నా, ఈసారి బీజేపీ ఇక్కడ గెలవకుంటే బీజేపీకి ఓటేస్తే ఢిల్లీ నుంచి గల్లీకి పైసలు తీసుకొస్తాం జమ్మికుంట గల్లీకి. congress వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు మీ పన్నులు పెంచుతారు, వ్యాపార పన్ను పెంచుతారు, ఇంటి పన్ను పెంచుతారు, నల్ల పన్ను పెంచుతారు, కరెంటు ఛార్జీలు పెంచుతారు. ఇంకా పైసలు చెప్పకుంటే మీరు రోడ్డు మీదకి ఎక్కి నడిస్తే కూడా దాన్ని కూడా పైసలు పెంచుతారు. పెంచమంటారా? కడతారా? కడతారా? మరి ఎట్లా కట్టాలి? ఎట్లా అభివృద్ధి ఎట్లా జరగాలి జమ్మికుంటాలో చెప్పు, ఎట్లా చేయాలి? బీజేపీ కోటేయాలి.
మీరు పువ్వు గుర్తు కొట్టేస్తే పన్నులు పెంచాం. ఎవడన్నా పన్నులు పెంచితే ఆ ఫైల్ తీసుకుపోయి ఆ నాయం చెరువులో పడేస్తుంది తీసుకుపోయి. నేను మాటిస్తున్నా, ఇలా మాకు అధికారం ఇవ్వకుండా మాత్రం మీ పన్నులు పెడితే వాళ్ళు పన్నులు పెంచుతారు, పైసలు వాళ్ళ దగ్గర లేవు. మా మోడీ సాబ్ దగ్గర పొట్టు పొట్టు పైసలు ఉన్నాయి, పైసలు తీసుకొచ్చే బాధ్యత నాది. పన్నులు పెంచే Congress పార్టీ brs పార్టీ కావన్నా పన్నులు పెంచకుండా ఢిల్లీ నుంచి పైసలు తీసుకొచ్చి ఈ జమ్మికుంటను అభివృద్ధి చేసే పువ్వు గుర్తు bjp కావన్నా ఒక్కసారి జమ్మికుంట ప్రజలు ఆలోచించండి. అలా వాళ్ళు పైసలు ఇచ్చి మోసం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు పైసలు పొట్టు పడి సంపాదించారు అన్న brs వాళ్ళు 10 సంవత్సరాలు దోసుకున్నారు. ఇక congress వాళ్ళు ఆవురమని అంటే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అధికారంగా వస్తారంటే అధికారంగా వచ్చి పొట్టు పొట్టు చంపుతున్నారు. పైసలు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? ఇప్పుడు నేను నచ్చిపోయా రేపు ఇస్తారు ఇస్తారు ఇస్తారు, తీసుకో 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 రద్దారు కోరి పైసలు మనే తీసుకోండి తీసుకోండి, కానీ ఓటు మాత్రం పెట్టేస్తారు పెట్టేస్తారు. ఈ పైసలు వద్దనుకుంటే తీసుకొచ్చి మా వాళ్ళకి అయ్యి మాకేమవుతుంది కానీ మీరు తీసుకోరు, ఇస్తారు తీసుకుంటారు కదా. మరి మా వాళ్ళ దగ్గర పైసలు లేవక్క, మా వాళ్ళ దగ్గర వీళ్ళందరూ గుణవంతులు, వాళ్ళంతా ధనవంతులు. వీళ్ళ కోటేస్తే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, వాళ్ళ కోటేస్తే వాళ్ళ దగ్గరికి మీరు పోవాలి. వాళ్ళు మీ దగ్గర అన్నా మీరు వాళ్ళ దగ్గరకు అన్నా ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు పైసల గురించి ఆలోచిస్తున్నారు, మేము జమ్మికుంట ప్రగతి గురించి మేము ఆలోచిస్తున్నాం మేము, అవునా కదా? వాళ్ళు కబ్జా చేస్తారు, మేము కబ్జాలు ఆపుతాం. వాళ్ళు అక్రమాలు చేస్తారు, మేము అక్రమాలను ఆపుతాం. వాళ్ళు అవినీతి పరులు, మేము నిజాయితీ పరులం. మా మీద ఒక్క అవినీతి ఆరోపణ లేదు. నేను ఇన్ని సంవత్సరాలే మీరు చూస్తున్నారు, ఇవాళ నా మీద ఒక్క అవినీతి ఆరోపణ లేదు. నిజాయితీగా పనిచేస్తాం, నిబద్ధతతో పనిచేస్తాం. కరీంనగర్లో అదే చెప్పిన, పోయినసారి brs కార్పొరేటర్ కరీంనగర్లో పోటీ చేసి గెలిపిస్తే అందరూ ప్రజల ఆస్తులను దోసుకుంటే మొన్న సిపి గారు చెప్పించి 10 మంది brs పార్టీ కార్పొరేటర్ జైలుకు పంపి సంవత్సరం దాకా ఎవరిని బయట రానియాలి. పేదోళ్ళ జాగాలు గుంజుకున్నారు, పేదోళ్ళ ఆస్తులు దోసుకున్నందుకు ఇలా అండగా మేముంటున్నాం అక్క. ఇలా ఇంతమంది మేము కొట్టాను అక్క, ఈడ కేసులు పెట్టారు మా మీద, జైళ్ళకు పంపిరు మమ్మల్ని, లాఠీ దెబ్బలు కొట్టిరు మమ్మల్ని. దేనికోసం అక్క? ఇప్పుడు ఇలా కూర్చున్న అందరూ చూడు, వీళ్ళందరూ నేను మొన్న ఎన్నికల్లో పోటీ చేసిన మీ ఇండ్ల మీదకి వచ్చి మీ అన్నకి వచ్చి అక్క.